ఇలా గాంధీ గారు నిజంగానే ఆయన ఆయన చేసింది కరెక్టే, ఏం ఆయన చేసింది ఏం తప్పు కాదు. ఆయన ఇంటి మీద వచ్చి ఈయన మొనగాడు జాండా ఎగరేస్తాడా అని ఏమైతే మాట ఇది. అందుకని మాకు మాకు కూడా కోపం వచ్చినది. మా ఎమ్మెల్యే గారు కూడా నా దగ్గర దమ్ము లేదా నేను వస్తాను వచ్చి చూపెట్టినాడు. అందుకని ఏమంటామంటే ఇప్పటికైనా నోరు మూసుకొని మాట్లాడే బాధ్యత తీసుకోవాలి. ప్రజలతో రెచ్చగొట్టొద్దు. మనం మీ అందరు తెలుసు, మీరు మంచోళ్ళు అయితే మీ ప్రభుత్వం ఆగేదే ఉండేదే, కానీ మీ నోటి తోడుతోనే ప్రభుత్వం పోయింది. మీరు చేసిన అభివృద్ధి ఏముందనేది ప్రజలకంతా కూడా తెలిసిపోయింది. మీరు చేసిన అహంకారంతోనే ఇలా ఈ ప్రభుత్వం పడిపోవడం జరిగింది. మేము కూడా ఉన్నాం పదేళ్ళు మీ వెంబడి, కానీ ఏ విధంగా ఉందో మీరు చూసినాం. ఒక్కనాడు ముఖ్యమంత్రి గారు కలిసేది తెలియదు, ఒకనాడు కూడా కలిసేది. అలాంటి పరిస్థితిలో ఈనాడు ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం వచ్చి నడుస్తుంటే మీరు రోజులకి ఇవన్నీ పంచాయతీ పెట్టడం చాలా మంచిది కాదు. ఎందుకంటే దీంతో ఏమైందంటే పెద్ద ఇష్యూ జరుగుతుంది ఇంకా చాలా రాబోతుంది. పొద్దుగాల ఒక మాట అన్నాడు, ఆంధ్ర వాళ్ళు వచ్చి మా మీద చేస్తారు. ఆంధ్ర వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఆంధ్ర తెలంగాణ ఉన్నదా ఇంకా మన ఎవరు రాష్ట్రం వాళ్ళకి అయిపోయింది, అయితే ఎవరు రాష్ట్రంలో వాళ్ళు బతున్నాం. మళ్ళీ చిచ్చు పెట్టడానికి ప్రయత్నం ఎందుకు చేస్తారు? గతంలో కేటీఆర్ అని ఎంతో ఇబ్బందులు పడ్డాడు, మళ్ళీ ఇప్పుడు మాట తీసుకొని ఆ ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం మంచిగా నడవనియండి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయంతో తీసుకుపోతున్నారు. మమ్మల్ని అందరిని రెచ్చగొట్టి రెచ్చగొట్టిరు అనుకో, మేమంతా కూడా రెచ్చిపోతే ఏమైతే ఒకసారి ఆలోచించుకోవాలి. మేమంతా హైదరాబాద్ ఉన్నాం, బయట ఉన్న వాళ్ళం కాము. ఒకవేళ ఏమైనా జరిగిందంటే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి మాటలు మాట్లాడి మర్చిపోవాలని చెప్తున్నాం. అది.